అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. కృతిక ఇన్ఫ్రా మోసం షాక్. ప్రీలాంచ్ పేరుతో ₹100 కోట్లు కొట్టేసి బోర్డు తిప్పిన డెవలపర్స్. రియల్ ఎస్టేట్ రంగంలో ఆకర్షణీయమైన ఆఫర్ల పేరుతో జరుగుతున్న మోసాలు సమాజంలో నిరంతర సమస్యగా మారుతున్నాయి. అతి తక్కువ ధరలకు ఫ్లాట్లు ఇస్తాం, ప్రీలాంచ్ స్కీమ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే 50% డిస్కౌంట్తో ఫ్లాట్ సొంతం చేసుకోవచ్చు అంటూ కొందరు డెవలపర్లు ప్రజలను నమ్మిస్తున్నారు. ఇలాంటి వాగ్దానాలపై నమ్మకం ఉంచిన చాలామంది అమాయకులు తమ జీవితాంతం పొదుపు చేసిన డబ్బులను పెట్టుబడిగా పెట్టి చివరికి మోసపోతున్నారు. తాజాగా హైదరాబాద్లో కృతిక ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రీలాంచ్ ఆఫర్లతో దాదాపు ₹100 కోట్లు వసూలు చేసి బోర్డు తిప్పేసిన ఘటన పెద్ద సంచలనంగా మారింది. 2020లో ప్రీలాంచ్ పేరుతో సేల్స్ చేసి కస్టమర్ల నుంచి కోట్ల రూపాయలు సేకరించిన సంస్థ ఎల్బీ నగర్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించింది. ఎన్డి శ్రీకాంత్ నేతృత్వంలో సరూర్ నగర్, బోడుప్పల్, తట్టి అన్నారం ప్రాంతాల్లో మూడు ప్రాజెక్టులు, శేషాద్రి ఓక్, శేషాద్రి సిల్వర్ ఓక్, ఇతర గేటెడ్ కమ్యూనిటీలు ప్రారంభిస్తామని నమ్మించి 150కి పైగా కస్టమర్ల నుంచి ఒక్కొక్కరి వద్ద ₹40 నుంచి 60 సెంట్లు లక్షలు వసూలు చేశారు. 5 ఏళ్లు గడిచినా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకపోగా సేకరించిన డబ్బును ఇతర వ్యాపారాల్లోకి మళ్లించినట్లు తేలింది. ప్రశ్నించిన బాధితులకు రౌడీలతో బెదిరింపులు చేసి తప్పించుకున్నారు. ఆందోళన చెందుతున్న బాధితులు ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద వరుసగా ఫిర్యాదులు చేశారు. దర్యాప్తులో ఎన్డీ శ్రీకాంత్ పై మోసం, చీటింగ్ కేసులు నమోదు అయ్యాయి. అతడు అరెస్ట్ అయ్యాడు. సంస్థ ఆర్ఈఆర్ఏ రిజిస్ట్రేషన్ లేకుండా ప్రాజెక్టులు చేపట్టకపోవడం, డబ్బు మళ్లింపు చేయడం తేలడంతో బాధితులు న్యాయం కోరుతున్నారు. ఈ మోసం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మోసాల పరంపరను కొనసాగిస్తోంది. సువర్ణభూమి, ఆర్జే గ్రూప్ చీటింగ్ల తర్వాత ఇది మరో షాక్. నెలకు రెండు నుంచి మూడు వరకు సంస్థలు బిచ్చానా ఎత్తేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వంను బలోపేతం చేసి మోసాలను అరికట్టాలని నిపుణులు సూచిస్తున్నారు. బాధితులు 150కి పైగా ఉన్నారు. ₹100 కోట్లు మోసపోయారు. పోలీసులు శ్రీకాంత్ వద్ద నగదు, ఆస్తి డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకుని మరిన్ని అరెస్టులు చేస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు: ప్రీలాంచ్ ఆఫర్లు, ఫ్లాట్, ప్లాట్ కొనుగోళ్లలో ఆర్ఈఆర్ఏ రిజిస్ట్రేషన్, అనుమతులు, డెవలపర్ బ్యాక్ గ్రౌండ్ చెక్ చేయండి. RERA website RERA Telangana gov in. డబ్బు చెల్లించే ముందు లీగల్ అడ్వైస్ తీసుకోండి. అగ్రిమెంట్లలో క్లాజ్లు చదవండి. రౌడీల బెదిరింపులు వచ్చినప్పుడు పోలీసులకు తెలియజేయండి. మోసపోయినట్లు గ్రహించినప్పుడు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. కంప్లైంట్ దాఖలు చేయండి. అప్లోడ్ డాక్యుమెంట్లు, చెక్లు ఆధారాలుగా.
సైబర్ మోసాలు జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. రెగ్యులర్గా బ్యాంక్ స్టేట్మెంట్లు చెక్ చేసుకోండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేసుకోండి. అవగాహన పెంచుకోవడానికి ఆర్ఈఆర్ఏ, ఆర్బీఐ క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి. రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్లో లీగల్ హెల్ప్ తీసుకోండి.